వడతా ఉన్నారమ్మా దైవామా ఓ రామ రాఘవ రామ. ఎరబోత కట్టిపోల ధన ధన ఎరవచ్చి ఏడు చేరు సూరమ్మ దండ రెక్కలు పట్టు పగ్గాలు కట్టిందే. ఒసే సూరమ్మదేవి నీ యొక్క తోడ పుట్టిన అన్నగారు నరం భూపతి వారు నీ ప్రాణం ఇవ్వన్నాడు. పన్నెండు బీగల పల్లెల్ల పాటి మీద నీ ప్రాణం ఇవ్వన్నాడా అని సూరమ్మదేవి దండ రెక్కలు పట్టు పగ్గాలు వేసి కొర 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 ఏనాడు ఎట్టలు పట్టుకుంటారా? ఓరి పల్లెల్ల పాటి మీదకైతే పల్లెల్ల పాటి మీదకి ఏనాడు సూరమ్మ దేవిని కొర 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 గుంజుకొని వచ్చి పల్లెల్ల పాటి మీద తల్లిని వండబెట్టి రాజు చెల్లాను చూడలేక సూరమ్మ దేవిని చూడలేకరా పల్లెల్ల పాటి మీద తల్లి ఏడవంగా ఓరి తల్లిని కూడా బొల్ల ఇస్తామమ్మా. పల్లెల్ల పాటి మీద సూరమ్మ దేవిని బొర్లియంగానే ఏనాడు చూసిన రక్తం ఏరలై పారుతున్నది.
ఆడవిల్ల సూరమ్మను పల్లెలు కాదు పాట మీద కాదు దేవా. అయ్య పాపగారి కడిగిన వాళ్ళు కడిగిరాలా, పాపగారి కడిగి వాళ్ళు అడివాలా
కడిగిరాలా
అన్నా.
నీ పానం తీస్తా.
అయ్యా నీ కాళ్ళు మొక్కుతానే నాన్న, నీ బండ మధ్యనన్నా కడిగిరాలా, నీ తోడ పుట్టకున్నా కడిగిరాలా, నీ తోడ పుట్టకున్నా మీ చెల్ల నాకు అన్నా. మరి అడవిల్ల సూరమ్మ ఓరి అన్నలారా, ఈ పల్లెగాల పాడి మీద నన్ను వండబెట్టి నన్ను మర్రిస్తున్నారా అన్నా. ఇక నన్న మీద నీకు కోపం చల్లారతలేదురా.
నీ అన్నే చంపువాను నిన్ను.
ఏ పాపం చేసిన వల్ల ఏ దోషం చేసినా నీ ముంగడి ఎల్ల మేము తినలే అల్లా, నీ రాజ్యమేమి అడిగినా అల్లా, నీ దేశమేమి అడిగినారా. అయ్యో అటు అటు కొడిగిలారా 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 కొడిగిలారా, కాళ్ళు మొక్కుతారా కడికిలారా, నీ బాధ వాచరా కడికిలారా, కడికిలారా నీ కళ్ళు మొక్కుట వల్ల నీ వల్ల వాచను. ఇక నన్ను వదిలి పెట్టిన కడికిలారా, ఈ పల్లెగాల పాటి మీద వల్ల వండ పెట్టకుర్రాని అడవిలో సూరమదేవి కడికిల కాళ్ళు మొక్కిందారా. మరి కడికిలు చూడండి తల్లులారా, అడవిలో సూరమదేవి కడిగిన కాళ్ళు మొక్కంగా కనికరం లేని కడికిలకు కనికరం వస్తుంది. అయ్యయ్యో నా చెల్ల సూరమదేవి ఎందుకు బాధపడుతున్నావా అని కడికొల్లు వదిలి పెడుతున్నారా?
అరే ఆ పాపకారి ఏల ఓత కటికోలు ఆ యొక్క నరభూపతి మార చెప్పిన మాట ప్రకారంగా రాజు మాట విని ఆ యొక్క చెల్లె సూరమ్మదేవిని పల్లెర్ల పాటి మీద ఏనాడు బొర్లి అంగనే కలకల కలకల తల్లి కన్నీరు తీయంగానే ఓరి అన్నలార ఎలబోత కటికిలాల మా అన్నగాని మాట పట్టుకొని అన్ననాన్న నన్ను పల్లెర్ల పాటి నన్ను బొర్లిస్తున్నారా అన్నా ఎలబోత కటికిలాల ఒక్కసారి బొర్లిచ్చి బొర్లిచ్చి నా ప్రాణం తీసిపోయి ఒక్కసారి పిడాత నా ప్రాణం దీని రానరార ఎలబోత కటికొల్ల కాళ్ళ మీద పడంగానే మరి ఎలబోత కటికోళ్ళకు కానాడు జాలి గుండె జల్లు అనే కనికరం లేని కటికోళ్ళకు కనికరం పుడుతున్నది. ఓ సెల్లే సూరమ్మదేవి మమ్మల్ని అన్నాని పిలిచినావు, మా తోడ పుట్టకున్నా నన్ను అన్నాని పిలిచినావు, తోడ పుట్టిన చెల్లి లెక్క మేము చూసుకుంటాము. కానీ ఒకనాడు దినం లోపల నీ తల్లి అచ్చమామ చేతి లోపల మేము కవల అన్నము తిన్నాము తల్లి, అన్నం పెట్టిన చేతులతోని నీ ప్రాణం ఎట్లా తీస్తావు తల్లి? ఓ చెల్లె సూరమ్మదేవి నీ ప్రాణం తీసుడు మా తరము కాదు. మీ అన్నగారు చెప్పిన మాట ప్రకారంగా మీ ప్రాణం తీస్తాను, మేము పైసలు తీసుకున్నాము కానీ తల్లి మీ ప్రాణం తీస్తానికి మా గుండె ధైర్యం మాకు చెందుతలేదు. ఈ అడవి లోపల ఎక్కడన్నా వెళ్ళి బతుకు. అడవి లోపల చూసిన కాకిని కొట్టి కాదని పిత్తలు లేడిని కొట్టి ఏనాడు రాయి చెంబులో రక్తం పట్టుకొని అన్నగాని ఆనవాళ్ళు చూపిస్తావు కానీ చెల్లెలా సూరమ్మదేవి నీ ప్రాణం తీసేది న్యాయం లేదా అని ఎలబోత కటికొల్లు కానాడు ఓరి అడవి లోపల చెల్లె నువ్వురా ఓ దేవుడా.